రాజన్న సిరిసిల్ల జిల్లాలో సినిమా సందడి. సీరియల్ సీనియర్ నటుడు ప్రభాకర్ కుమారుడు చంద్రహాస్ నటించిన రామ్ నగర్ బన్నీ సినిమా టీం సిరిసిల్లకు విచ్చేసింది. రామ్నగర్ బన్నీ సినిమా హీరో చంద్రహాస్, ఇందులో నటించిన సినిమా హీరోయిన్లు తదితరులు వచ్చి సిరిసిల్లలో సందడి చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
రామ్ నగర్ బన్నీ అని ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ సినిమాని మీరందరూ చూడాలని కోరుకోవడానికి ఇక్కడ దాకా వచ్చాం, సిరిసిల్ల వరకు. సో సిరిసిల్ల వాళ్ళకి ఒకటే చెప్తున్నాను, మీరు మా సినిమాకి వెళ్తే సిరిసిరి నవ్వులతో బయటకు వస్తారని నేను గ్యారంటీ ఇస్తున్నాను. హ్యాపీ హ్యాపీగా నవ్వుకుంటూ బయటకు వస్తారు. సో మీరందరూ ఆరోగ్యంగా ఉండాలంటే ఎప్పుడు నవ్వుతూ ఉండాలి, సంతోషంగా ఉండాలి. అలాంటి సంతోషాన్ని, అలాంటి నవ్వుని ఈ రామ్నగర్ బన్నీ అనే సినిమా పంచుతుంది. ముఖ్యంగా మా అబ్బాయి ప్రతి ఫ్రేమ్లో కూడా మిమ్మల్ని బాగా ఎంటర్టైన్ చేస్తాడు. కొత్త సినిమా, ఫస్ట్ సినిమా అంటే ఎవ్వరు నమ్మరు, అంత బాగా చేశాడు. సో నేను ఎక్కువగా పొగిడితే మంచిది కాదు తండ్రిగా. కాబట్టి మీరు రేపు పొద్దున చూసి చెప్పండి ఎలా చేశాడు అనేది. ఎందుకంటే నేను యాక్టర్ని, మా ఆవిడ కూడా యూట్యూబ్ స్టార్ట్ చేసింది, మా పాప చిన్నప్పటి నుంచి యాక్టర్. ఇంకా ఆటోమేటిక్గా జీన్స్ వచ్చేస్తాయి కాబట్టి మా వాడికి కూడా దేవుడు ఆ కళని ప్రసాదించాడు. దాన్ని కరెక్ట్గా తను యూజ్ చేసుకున్నాడని నేను అనుకుంటున్నాను. సో మీరందరూ తప్పకుండా సినిమా చూసి నా బిడ్డని ఆశీర్వదించాలి. మీకు అంత మంచి మనసు ఉంది. మీరు నా బిడ్డనే కాదు, ఏ బిడ్డనైనా ఆశీర్వదిస్తారు. ప్రతి బిడ్డని మీ బిడ్డలా చూస్తారు. అంత గొప్ప మనసు ఇక్కడున్న అమ్మలందరికీ ఉంది. మీరందరూ అమ్మవారి స్వరూపాలు. సో ఎప్పుడు అందరూ బాగుండాలని కోరుకునేది ఎక్కువగా ఆడవాళ్ళేనండి, అందులో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఏ బిడ్డకి ఎక్కడ ఏమైనా తన బిడ్డకి అయినట్టుగా ఫీల్ అవుతారు, చాలా బాధపడతారు. ఏ బిడ్డ సక్సెస్ అయినా నా బిడ్డ సక్సెస్ అయ్యాడనంత హ్యాపీగా ఫీల్ అవుతారు. అందుకే ఎంతో మంది బిడ్డలు ఈ రోజున వాళ్ళ వాళ్ళ రంగాల్లో చాలా చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు కూడా ఒక బిడ్డ ఇక్కడ హ్యాపీగా తిరుగుతున్నాడు చూడండి, అగో ఇప్పుడు 4 రౌండ్లు వేసాడు. సో మీరెప్పుడు ఇలా కొత్త కొత్త టాలెంట్ని ఆదరిస్తూ ఉండాలి. మా సీరియల్స్ అన్నీ మీరు చూస్తున్నారు. కొత్తగా ఇంకో సీరియల్ కూడా రాబోతుంది, ఇల్లు ఇల్లాలు పిల్లలు. నెక్స్ట్ మంత్ అది కూడా టెలికాస్ట్ ఉంది, మీరు ఎలాగో చూస్తారు, అది నేను చెప్పనవసరం లేదు. కానీ 4వ తారీఖు మాత్రం నా కోసం, ఇస్మార్ట్ మలేజా కోసం, నా బిడ్డ చంద్రహాస కోసం, దివిజ కోసం మీరు తప్పకుండా 4వ తారీఖు రామ్నగర్ బన్నీ సినిమా చూడాలి. మీ వాళ్ళందరినీ తీసుకెళ్ళాలి. కిట్టి పార్టీకి మనం ఎలాగైతే కలిసి వెళ్తామో ఆ సినిమా కూడా అలాగే వెళ్ళాలి. ప్లీజ్, ఒక్కరోజు కిట్టి అమౌంట్ అటు వెళ్ళిపోతే ఏం కాదు.
ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. కిట్టీలో ఎలాగైతే మనం నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తామో, రామ్నగర్ బన్నీ కూడా అలాగే ఎంజాయ్ చేయొచ్చు. తప్పకుండా చూడండి. ఇప్పుడు మా సినిమా గురించి, తను నటించిన నటన గురించి యాటిట్యూడ్ స్టార్ చంద్రహాస్ మాట్లాడతారు.